వచ్చేసింది మొహర్రం పండుగ. ఇది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. అయితే ఇంకా దేవుళ్ళను డెకరేషన్ చేయలేదు. రేపు ఎల్లుండి రెండు రోజులు అయితే ఫుల్గా డెకరేషన్ చేస్తారు. అప్పుడే ఇంత తొందరగా మొహర్రం పండుగ వచ్చేసింది. మళ్ళా మనం మన దేవుళ్ళను దర్శించుకునే టైం కూడా తొందరగా వచ్చేసింది. ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. Mandamarri మార్కెట్లో దాదాపుగా ఒకటే దగ్గర వన్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు దాదాపు ఒకటే దగ్గర ఒక ఏడు గుండాలు ఉన్నాయి. వీటన్నిటిని నేను మీకు చూపెడతా. అదేవిధంగా దూర ప్రాంతాలలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే తమ గుండం సవార్లను చూపెట్టాలి అనుకుంటే, బాబు మంచిగా చూడు, నన్ను చూపెట్టు, నువ్వు ఏం చేయకు, అర్థం ఉంటుంది. చూపెట్టాలి అని అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేను వచ్చేస్తా. మన దేవుళ్ళను ప్రపంచానికి చూపెడదాం.
ఎర్రగాలి.
ఉంచురా, నువ్వు చూడురా, నీకెందుకు నీ చేతులు నొత్తానయారా?
హాయ్ అంకుల్.
నమస్తే రా. అట్నే చూడు, నువ్వు నంబర్స్ పడతానయా?
పడతాను, సెకండ్స్ పడతాను.
Right, okay. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మొహర్రం పండుగ ముందుగా అందరి శుభాకాంక్షలు. ఇంకా ఎవరైనా గుండాలు ఉన్నా చుట్టుపక్కల గ్రామాల్లో కావచ్చు, దగ్గరలో కావచ్చు, వీధులలో కావచ్చు, first June, second June, third June, ఇంకా ఆ ఏరియాలు రామన్ కాలనీ కావచ్చు, బస్ స్టాండ్ కావచ్చు, ఏ బెల్లంపల్లి కావచ్చు, మీ దేవుళ్ళను ఇంకా ఈ ప్రపంచానికి చూపెట్టాలనుకుంటే సంప్రదించండి. Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. Right, okay, bye.
మందమర్రి మార్కెట్లో గల చిట్టిబాబు గుండం ఇది. అప్పుడు వచ్చేసింది మన మొహరం పండుగ. ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇంకా దేవుళ్ళను అలంకరించలేదు, సవార్లను అలంకరించలేదు. అలంకరించిన తర్వాత మళ్ళీ ఒకసారి వచ్చి పూర్తి వివరాలు మీకు తెలియ తెలిసేటట్టు చేస్తా.
ఈ కాళ్ళు.
అంత దూరం వద్దురా, కొంచెం దగ్గరికి రా. ఆ, చాలు, చూసుకో. ఓకేనా?
ఓకే.
నమస్తే, నమస్తే, అందరికి నమస్తే. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. చూస్తుండగానే మొహరం పండుగ వచ్చేసింది. ఇది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ సంవత్సరం నేను ఎన్ని గుండాలను చూపెడతా, ఎన్ని సవార్లను, ఆ దేవుళ్ళను మీ అందరికి చూపెడతానో నాకే తెలియదు. తిరుగుడు మాత్రం తిరుగుతా, దాదాపు అన్ని గుండాలను కవర్ చేసే ప్రయత్నం చేస్తా. మొదలుపెట్టిన ఈ రోజు నుండి అందరికీ మొహరం శుభాకాంక్షలు. ఇక మనం చూద్దాం పదండి.
బంద్ చేయాలి.